తిరువూరు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలోని సుపరిపాలన మొదలై సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా రాష్ట్రానికి పట్టిన మహర్దశ ప్రతీకగా కార్యాలయాన్ని అందంగా ముగ్గులతో తీర్చిదిద్ది రాష్ట్రానికి 5 సంవత్సరాలుగా పట్టిన పీడ వదిలిపోయిందని స్వయంగా దీపాలు వెలిగించి టపాసులు కాల్చి సంబరాలు చేసి సంవత్సరాది కాలం పూర్తయిన సందర్భంగా వాహనదారులకు స్వీట్లు పంచారు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కొలికపోగు నిర్మల, జనసేన నాయకుడు ఉయ్యూరి జయప్రకాష్, కూటమి నాయకులు, జనసేన అభిమానులు, జనసేన వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Jaganmohan Reddy why not 175 అని మాట్లాడుతున్న రోజుల్లో దాదాపు 2 ఏళ్ల క్రితం ఇప్పటంలోనే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలని అన్నారు. కానీ అది ఏ రూపంలో ఉంటుంది, పొత్తు ఎలా ఉంటుంది అనే విషయం రాజమండ్రిలో ఒక అక్రమ కేసులో చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేస్తే వెంటనే యుద్ధ ప్రాతిపదికన రాజమండ్రి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసి, చంద్రబాబు నాయుడు గారికి పరామర్శ చేసి, చంద్రబాబు నాయుడు గారికి ధైర్యాన్ని ఇచ్చి బయటకు వచ్చి రాష్ట్రానికి భరోసా ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి జైలు గేటు ముందు లోకేష్ గారిని, బాలకృష్ణ గారిని పక్కన పెట్టుకొని పొత్తు గురించి మాట్లాడిన ఆ క్షణమే కూటమి ప్రభుత్వం ఏర్పడింది. నేను ఆ రోజుల్లో రెగ్యులర్ గా ఏదో టీవీ ఛానల్లో సాయంత్రం 7 గంటలకి కూర్చొని ఉండేవాడు. పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రిలో జనసేన, తెలుగుదేశం కలిసి పోటీ చేస్తాయి, కలిసి వెళ్దాం ఎన్నికలకి అని 11, 12 ఆ సమయంలో చెప్పారు. సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు ఏబిఎన్ ఛానల్లో డిబేట్ అయిపోయి నేను బయటకు వచ్చినాక అక్కడ ఒక మిత్రుడు నాకు చెప్పింది ఏంటంటే, శ్రీనివాస్ గారు, మీరు అమరావతి కోసం పోరాడుతున్నారు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మీరు ఎన్నికల్లో టికెట్ తెచ్చుకోండి, టికెట్ వస్తే మీరు గెలిచినట్టే అన్నాడు. ఎలా చెప్తున్నావు అన్నాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ ప్రకటన తర్వాత నాకు ఇక డౌట్ లేదు, రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమే అని ఆ రోజే ఆయన చెప్పాడు. ఆ తర్వాత బీజేపీ కలవటం ఇంకా ఉపయోగపడింది.
అయితే అంతకుముందు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారిని, ఆయన కుటుంబాన్ని ఎలా మాట్లాడారో, సోషల్ మీడియాలో ఎలాంటి ట్రోల్ చేశారో మనందరికీ తెలుసు.